అంటే ఈ భూభారతి యాప్లో ఒక మాడ్యూల్ ఉంది. దాంట్లో మీ మీ గ్రామాల నుంచే డైరెక్ట్గా ఈ భూమిని పలానోళ్ళు కబ్జా చేస్తున్నారనే అంశాన్ని కూడా మీరు తెలియజేస్తే అది డైరెక్ట్గా నా పేషీకే వస్తుంది. ప్రతిరోజు నేను దాన్ని చూస్తాను, చర్యలు ఎమ్మటే తీసుకుంటాము. కాబట్టి అద్భుతమైన ఈ చట్టం ఏర్పాటు చేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని అంకితం చేసి దీన్ని మీకు అవగాహన కోసం ఇంత పెద్ద ఎత్తున అద్భుతమైన మీటింగ్ ఏర్పాటు చేసిన మీ శాసనసభ్యులు సామేల్ గారికి, మీ ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, ఇక రాష్ట్ర ప్రభుత్వం ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 8,19,000 కోట్ల అప్పు చేసిన ఆనాటి ప్రభుత్వాలు మేము అప్పుల్లో ఉన్నాం, మేము సన్న బియ్యం వేయలేము, మేము 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వలేము, 500 రూపాయలకి గ్యాస్ ముద్ద ఇవ్వలేము, ఆడబిడ్డలకి ఫ్రీగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం కల్పించలేమని మేము చెప్పలేదు. చిత్తశుద్ధితో తలని తాకట్టు పెట్టి ఇచ్చిన ప్రతి మాటని నిజాయితీతో పేదవాడికి ఇందిరమ్మ ప్రభుత్వం అందిస్తుంది. గౌరవ శాసనసభ్యులు అడుగుతున్నారు, ఇందిరమ్మ ఇల్లు నా వెనకబడ్డ ఈ ప్రాంతానికి 3500 కాదన్నా ఎక్కువ కావాలని పదే పదే నా వెనకుండి ఇక్కడ అడుగుతున్నారు, హైదరాబాద్ లో కలిసినప్పుడల్లా అడుగుతున్నారు. తప్పకుండా విడతల వారీగా మీ నియోజకవర్గానికి కూడా పేదవాళ్లలో భూ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రాబోయే 4 సంవత్సరాలలో చిత్తశుద్ధితో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి ఎక్కువగా తప్పకుండా ఇస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలుపుతూ, మరొక్కసారి మొండి టెండను సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.